ఇష్టంగా ఇష్టపూర్వకముగా నీ దేవుడు అని నమ్మి, నా దేవుడు నా కోసం ప్రాణత్యాగము చేసిన నా దేవుడు, నా కోసం త్వరలో రాబోతున్న నా దేవుడు అని నీవు పరమందున్న ఆసీనుడికి గాన ప్రతిగానాలు చేయగలవా? స్తోత్రం. మహారాజుగా నా తోడువై నిలిచావు ప్రతి స్థలమునా, నా భారము నీవు మోయగా సులువాయే నా పయనము. అందరూ కలిసి దేవుని నామాన్ని కనపరుచుకుందామా? మహారాజుగా నా తోడువై నిలిచావు ప్రతి స్థలమునా, నా భారము ఎన్నడూ నన్ను వీడదే. నీ సన్నిధిలో పొందిన మేలు తరగనిదే. యేసయ్యా, యేసయ్యా, నీ కృప చాలయ్యా. పాడదాం. యేసయ్యా, యేసయ్యా, నీ ప్రేమే చాలయ్యా. జగములనే పరిపాలక, జగతికి నీవే ఆధారమా. ఆత్మతో మనసుతో స్తోత్రగానము పాడెదా నిరతము ప్రేమ గీతము. యేసయ్యా, యేసయ్యా, నీ కృప చాలయ్యా. యేసయ్యా, యేసయ్యా, నీ ప్రేమే చాలయ్యా. చప్పట్లు ఆరాధిద్దాం. మన దేవుడు గొప్పవాడు, జీవము కలిగిన దేవుడు, మత్సరము లేని దేవుడు, దేవాది ప్రేమ కలిగిన దేవుడు, పరలోకమందున్న యేసయ్యను ఘనపరుద్దాం. ఆమేన్. స్తోత్రం. సుకుమారుడా, నీ చరితము నేనెంత వివరింతును. నీ మహిమను ప్రకటించగా నేనెంత ధన్యుడను. బాగా కలిసి కుమారుడా, నీ చరితము నేనెంత వివరింతును. నీ మహిమను ప్రకటించగా నేనెంత ధన్యుడను. గనులకు నేనే ఈ శుభతరుణం నాకిలని భాగ్యమా. గనులకు నేనే ఈ శుభతరుణం నాకిలని భాగ్యమా. జీవితమంతా నీకర్పించి నీ రుణమునే తీర్చనా. జీవితమంతా నీకర్పించి నీ రుణమునే తీర్చనా. యేసయ్యా, యేసయ్యా, నీ కృప చాలయ్యా. యేసయ్యా, యేసయ్యా, నీ ప్రేమే చాలయ్యా. యేసయ్యా, యేసయ్యా, నీ కృప చాలయ్యా. యేసయ్యా, యేసయ్యా, నీ ప్రేమే చాలయ్యా. చక్కగా గ్లోరీ, స్తోత్రం, హల్లెలూయా. దేవాని పరిశుద్ధాత్మని మెండుగా నీ బిడ్డల మీద కుమ్మరించండి. గ్లోరీ. పరిశుద్ధుడా, సారథివై నడిపించు సీయోనుకే. నా యాత్రలో నే దాటిన ప్రతి మలుపు నీ చిత్తమే. పరిశుద్ధుడా, సారథివై నడిపించు సీయోనుకే. నా యాత్రలో నే దాటిన ప్రతి మలుపు నీ చిత్తమే. నా విశ్వాసము నీపై ఉంచి విజయము చాటనా. నా విశ్వాసము నీపై ఉంచి విజయమునే చాటదా. నా ప్రతి క్షణము నీ భవనము గురి యొద్దకే సాగెదా. నా ప్రతి క్షణము నీ భవనము గురి యొద్దకే సాగెదా. యేసయ్యా, యేసయ్యా, నీ కృప చాలయ్యా. యేసయ్యా, యేసయ్యా, నీ ప్రేమే చాలయ్యా. అందరూ కలిసి పరిపాలక జగతికి నీవే ఆధారమా. ఆత్మకు మనసుకు స్తోత్రగానము. పాడెదా నిరతము ప్రేమ గీతము. యేసయ్యా, యేసయ్యా, నీ కృప చాలయ్యా. యేసయ్యా, యేసయ్యా, నీ ప్రేమే చాలయ్యా. యేసయ్యా, యేసయ్యా, నీ కృప చాలయ్యా. యేసయ్యా, యేసయ్యా, నీ ప్రేమే చాలయ్యా. యేసయ్యా, యేసయ్యా, నీ కృప చాలయ్యా. యేసయ్యా, యేసయ్యా, నీ ప్రేమే చాలయ్యా. యేసయ్యా, యేసయ్యా, నీ కృప చాలయ్యా. యేసయ్యా, యేసయ్యా, నీ ప్రేమే చాలయ్యా. యేసయ్యా, యేసయ్యా, నీ కృప చాలయ్యా. యేసయ్యా, యేసయ్యా, నీ ప్రేమే చాలయ్యా.
స్తోత్ర. పరిశుద్ధుడా దేవా, కాపాడిన దేవా, నడిపించిన దేవా, బలపరిచిన దేవా, ఎంతగానో మమ్మల్ని ఆదరిస్తున్న దేవా, నీకు వందనాలు, నీకే మహిమ. ఈ పునరుత్థాన దినమును బట్టి నాయన ఎంతవరకు మేము బ్రతుకుతామా లేదా అనే యొక్క పరిస్థితిలో చీకటి అగాధకరమైన ఒత్తిడి కలిగిన జీవితంలో నుండి నిన్ను వేడుకొనగా మమ్మల్ని ఎంతవరకు ఈ దినము వరకు ప్రభువా నీ పునరుత్థాన దినములో నీ సన్నిధిలో మేమందరం కూడుకోవడానికి మీరు ఇచ్చిన భాగ్యము గొప్పది ప్రభువా. పరిశుద్ధాత్మ దేవానికే వందనాలు, తండ్రి నీకే వందనాలు. ఎన్ని ఒత్తిడికి ఉన్నప్పటికీ కూడా మా చెయ్యి విడవకుండా నీ హస్తము మా పైన చాపి, బాహుగా చాపి నాయన మా బరువులను తీర్చిన దేవా, మా అక్కరలను తీర్చిన దేవా, మమ్మల్ని ప్రేమిస్తున్న దేవా నీకు వందనాలు. శాశ్వతమైన ప్రేమతో మమ్మల్ని ప్రేమిస్తున్న వాడానికి వందనాలు. నీకే స్తుతులు స్తోత్రాలు. ఓ దేవానికి మహిమ, పరిశుద్ధాత్మ దేవానికి వందనాలు. దేవునికి మనం రుణపడి ఉన్నాం, మనం రుణస్థులమై ఉన్నాం. ఏనాడు తన రుణాన్ని మనము తీర్చలేము, ఏ రకంగా కూడా తీర్చలేము. ఎన్ని ఇచ్చినా, ఎన్ని సమర్పించినా, ఎంత సమర్పించినా దేవుని రుణము తీర్చుకునే నాదుని లోకంలో ఎవరు లేరు. అటువంటి ప్రేమ, శాశ్వతమైన త్యాగపూర్వకమైన ప్రేమని ప్రసాదిస్తున్న దేవుడు. తల్లైనా తండ్రైనా మర్చిపోతుందేమో, నీ దేవుడు నిన్ను నీ బిడ్డని నీ కుటుంబాన్ని విడవలేదు. విడిచే అనుభూతులు నీ దగ్గర ఉన్నాయేమో కానీ నిన్ను విడిచిపెట్టేయాలన్నా తలంపు ఆయనకు లేదు. పరిశుద్ధుడిగా, పవిత్రుడిగా, అనురాగరహితుడిగా మనల్ని ఆదరిస్తున్నాడు. అందుకే ఆయనకి మహిమ చెల్లించాలి, అందుకే ఆయనకి స్తోత్రాలు చెల్లించాలి, ఆయన నామానికే ఘనత మహిమ చెందాలి. మనం ఇంకేమి చేయగలం? తనకేమి ఇవ్వగలం? ఆయన గొప్ప దేవుడు. సుకుమారుడా నీ చరితము నేనెంత వివరింతును, నీ మహిమను ప్రకటించగా నేనెంత ధన్యుడను. గనులకు లేదే ఈ శుభ తరుణం నాకిల నీ భాగ్యమా, జీవితమంతా నీకర్పించి నీ రుణమునే తీర్చనా, జీవితమంతా నీకర్పించి నీ రుణమునే తీర్చనా. యేసయ్యా, యేసయ్యా, నీ కృపా చాలయ్యా. యేసయ్యా, యేసయ్యా, నీ ప్రేమే చాలయ్యా. మనం చెప్తామా? యేసయ్యా, యేసయ్యా, నీ కృపా చాలయ్యా. యేసయ్యా, యేసయ్యా, నీ ప్రేమే చాలయ్యా. నా దేవుని ప్రేమ గొప్పది. తన కృప లేనిదే ఈ భూలోకం మీద ఎవరు బ్రతకలేరు. జీవిస్తున్న ప్రతి మానవుడు, జీవిస్తున్న ప్రతి ఒక్క జీవముతో ఉన్న పక్షులు, మృగాలు, దేనినైనప్పటికీ కూడా దేవుడు సృష్టించినవే. సృష్టికర్త మాత్రమే దేవాది దేవుడై ఉన్నాడు. ప్రతి మానవుడు దేవుడు తయారు చేస్తున్న వాడే. దేవాది దేవుడు సెలవు ఇవ్వకుండా ఏది జరగలేదు. తన సెలవు చేత, తన యొక్క పర్మిషన్ చేత ఇక్కడికి వచ్చిన వారు మరి అందరూ కలిసి దేవుని స్తుతించవలసిన వారై ఉన్నారు, దేవుని మహిమపరచవలసిన వారై ఉన్నారు. ఇశ్రాయేలు ప్రజలతో నన్ను ఆరాధించుట, నన్ను స్తుతించడారు, మీరు నా బిడ్డలు కాబట్టి నన్ను స్తుతించండి అని చెప్పారు. వారికి ఉన్న యొక్క అవివేకము దేవుడికి దూరం చేసింది. వారికి ఉన్న అవివేకము, నిర్లక్ష్యము, బద్ధకం దేవుణ్ణి ఆరాధించలేక చేసింది. అపవాదిని వెంబడించేలా చేసింది. నీలో కూడా అటువంటి అపవాది భయంకరమైన నిర్లక్ష్యం నీలో ఉంటే తొలగించి ప్రభు దగ్గరికి వచ్చి ఆరాధించు. పరిశుద్ధాత్మ దేవుడు అప్పుడు నీలోకి వస్తాడు. ఆత్మ లేనిదే నా వాడు కాడు అని చెప్పాడు. ఆత్మ పొందుకోకుండా జీవ మార్గమునకు వెళ్ళిపోదామని నీవు సిద్ధపడితే అది సిలువ అవ్వదు, అది నెరవేర్చబడదు. నువ్వు మోసపోతున్నావు అని అర్థం. మోసగించేది ఏదైనా ఉంటే తొలగించు. పరిశుద్ధాత్మ దేవునికి పూర్తిగా అప్పగింపబడాలి, సమర్పించుకోవాలి, ప్రత్యేకించబడాలి, చివరి వరకు చచ్చే వరకు సమర్పణ ఇది. అటువంటి సమర్పణతో ఆరాధన చేస్తేనే దేవుడు నీ చేత నీ కుటుంబం చేత ఆరాధించబడతాడు. స్తోత్ర. పరిశుద్ధుడా, నిత్యముగా అందరూ సమర్పించుకున్నారా? ఎప్పుడు ఒకలాగే మనం ఉండడానికి దేవుని మందిరాలకు నడిపించబడలేదు, ప్రత్యేకించబడలేదు. అనేకమైన అన్యజనులు ఉండగా వారి మధ్య నుండి నిన్ను పిలుచుకున్నాడు దేవుడు. పిలుచుకున్నాడు దేవుడు. పిలవడమేనా? ఏర్పాటవ్వా? దేవుని చేత మంచి సాక్ష్యాన్ని, గుర్తింపుని, ఏర్పాటును సంపాదించుకున్న వారిగా ఉండాలి. లేకపోతే నీ భక్తి, నీ క్రైస్తవ్యం సున్నా, జీరో. నువ్వు జీరోతో ప్రారంభమవ్వవు. దేవుడు జీరోతో ఉంచలేదు నిన్ను. మరి ఆత్మీయ స్థితిలో జీరో అయిపోతే పరలోక రాజ్యానికి కూడా నువ్వు చేరలేవు. నిన్ను నీవే మోసం చేసుకుని జాగ్రత్తగా ప్రభు రాజ్యాన్ని వెతుకునేవాడిగా, నీ ప్రత్యేకతను, నీ సమర్పణను కాపాడుకునే వారిగా ఉండాలని దేవుడు కోరుతున్నాడు. ప్రార్థన చేసుకుంటున్నాడు. పరిశుద్ధుడా తండ్రి, ఇంతవరకు మేము చేసిన సమర్పణ కలిగిన ఆరాధన, గొంతెత్తి చేసిన ఆరాధన మీరు ఆలకించి మీ పాదాల యొద్దకు చేర్చుకున్నారని నమ్ముతున్నాం. తప్పులుంటే మన్నించండి, పొరపాట్లుంటే మన్నించండి, పాపములుంటే క్షమించండి. నీ బిడ్డలందరినీ ఆదరించండి, నీ ఆత్మతో నింపుదల దయచేయండి. ఈ సంఘాన్ని నీ పరిశుద్ధాత్మతో నింపుదల దయచేయండి. పరిశుద్ధ స్థలముగా మార్చి మాకు ఇచ్చిన ఈ స్థలాన్ని బట్టి నీకు వందనాలు. మీరే ఇక్కడ ఉండండి ప్రభా, మీ పరిశుద్ధాత్మని ఇక్కడ ఉంచండి ప్రభా, నీ దూతల సమూహాన్ని ఇక్కడ ఉంచండి ప్రభా. మీరు నాతో మాతో అందరితో ఈ దినాన్ని మాట్లాడతారు. యేసయ్యా, నీకే మేము అంకితం చేసుకుంటాం. నీ నామానికి మేము అప్పగించుకుంటూ తగ్గించుకుని నీ నామాన్ని చేస్తాం. యేసు క్రీస్తు నామమున అడిగి వేడుకొని ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. హల్లెలూయా, హల్లెలూయా.